ప్రపంచంలోని ఏ హిందూ ఆలయం చూసినా దాంట్లో దేవుని విగ్రహాలు రాతితో లేదా పంచలోహాలతో చేస్తారు. కానీ జగన్నాథుడి ఆలయంలో మాత్రం ఆ స్వామివారి విగ్రహాలు చెక్కతో చేస్తారు. అవును, మీరు విన్నది నిజమే. ఒక పవిత్రమైన వేప కర్రతో చేస్తారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఆ Jagannath Swamy, బలరాముడు, సుభద్రాదేవి యొక్క విగ్రహాలు మళ్ళీ కొత్త చెక్కతో తయారు చేయబడతాయి. దానినే ఈ నవ కళేబరం అని అంటారు. అంటే నూతన శరీరాన్ని వాళ్ళు ధరించడం. కానీ ఇక్కడే ఒక గొప్ప రహస్యం ఉంది మిత్రులారా. ఆ పాత విగ్రహం లోపల ఉన్న ఆ బ్రహ్మ పదార్థం అంటే ఆ కృష్ణుడి యొక్క గుండె కొత్త విగ్రహంలోకి మార్చబడుతుంది. ఈ ప్రక్రియనే బ్రహ్మ పరివర్తనం అని అంటారు. కానీ మిత్రులారా, ఈ ప్రక్రియ మామూలుగా జరగదు. ఈ ప్రక్రియ జరిగే విధానాన్ని మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఇవి వింటే ఆలయంలో దేవుడు నిజంగానే ఉన్నాడు అని ఎవరైనా నమ్మాల్సిందే. ఇది ప్రతి 12 నుండి 19 సంవత్సరాలకు ఒకసారి అధిక ఆషాఢ మాసం వచ్చినప్పుడు జరుగుతుంది. అప్పుడు ఆలయ ప్రధాన పూజారి యొక్క కలలో సాక్షాత్తు ఆ జగన్నాథుడే కనిపించి ఈసారి నా కొత్త విగ్రహాలను చెక్కాల్సిన ఆ వేప చెట్టు ఎక్కడ ఉందో చెప్తాడు. ఆ చెట్టు సాధారణమైన చెట్టు కాదు. దానిపై శంకు, చక్ర, గద, పద్మ చిహ్నాలు స్పష్టంగా ఉండాలి. దాని దగ్గర పాముల పుట్ట, అలానే శ్మశానం ఉండాలి. అలానే అది నది ఒడ్డున ఉండాలి. ఇలా లక్షలాది చెట్లలో కలలో Jagannath Swamy వాళ్ళకి చెప్పిన ఆ చెట్టును వెతికి పట్టుకుంటారు. ఆ తర్వాతే అత్యంత పవిత్రమైన ఆ చెట్టు నుండి విగ్రహాలను చెక్కే ప్రక్రియ మొదలవుతుంది. అలా జగన్నాథుడు కలలో చెప్పిన ఆ వేప చెట్టు నుండి ఆ శ్రీకృష్ణుడి, అలానే ఆ బలరాముడి, అలానే ఆ సుభద్ర యొక్క చెక్క విగ్రహాలు చేస్తారు. ఇక్కడ వాళ్ళు కృష్ణుణ్ణి జగన్నాథుడు అని పిలుచుకుంటారు. సో అలా ఆ చెట్టు నుండి ఆ 3 చెక్క విగ్రహాలు తయారు చేసిన తర్వాత ఇక్కడే ఆఖరి ఘట్టం, అదే పాత జగన్నాథుడి యొక్క చెక్క విగ్రహంలో ఉన్న చలనంతో కొట్టుకుంటున్న ఆ కృష్ణుడి యొక్క గుండెను, అంటే ఆ బ్రహ్మ పదార్థంగా పిలుచుకునే దాన్ని కొత్తగా తయారు చేసిన ఆ చెక్క విగ్రహంలోకి దాన్ని పెడతారు. ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం ప్రకారం అది సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడి యొక్క గుండె. ద్వాపర యుగంలో ఆయన దేహాన్ని విడిచిపెట్టినప్పుడు శరీరం మొత్తం పంచభూతాలతో కలిసిపోయిన ఆయన గుండె మాత్రం సజీవంగా భౌతికంగా మిగిలిపోయింది అని, దానినే ఇంద్రద్యుమ్న మహారాజు ఈ విగ్రహం లోపల ప్రతిష్ఠించాడు అని చెబుతారు. అయితే మిత్రులారా, ఈ బ్రహ్మ పదార్థాన్ని మార్చే ప్రక్రియ అత్యంత రహస్యంగా భయానకంగా జరుగుతుంది. ఆ రోజు రాత్రి ఆ పూరీ నగరం మొత్తం కరెంటును నిలిపేస్తారు. ఆ రోజు పూరీ నగరం అంతా చిమ్మ చీకటిలో మునిగిపోతుంది. ఆలయ గేట్లు మూసివేయబడతాయి. ఏ మనిషికి, ఏ జంతువుకి ఆ ప్రాంగణంలోకి ప్రవేశం ఉండదు. ఇంకా ఆ గుడిలోని ప్రతి దేవతా విగ్రహం యొక్క కళ్ళకి గంతలు కడతారు. ఎక్కడ కాంతి ఉండదు. ఇక్కడే ఆశ్చర్యపోయే ఇంకో విషయం ఏమిటంటే, ప్రతిరోజు ఆకాశంలో కనిపించే చంద్రుడు కూడా ఆ రోజు మాత్రం అస్సలు కనిపించడు. చూడండి ఎంత విచిత్రమో. ఇంకా ఆ రోజు రాత్రి ఎటు చూసినా చెమ్మ చీకటిగానే ఉంటుంది. ఇంకా కేవలం వాళ్ళ వెమ్మట ఒక్క దీపం మాత్రమే, అది వాళ్ళకి దారి తెలియడానికి మాత్రమే వాళ్ళ వెంట ఉంటుంది. ఇంకా ఆ చీకటిలో ప్రధాన పూజారి అలానే వాళ్ళతో పాటు కొంతమంది పండితులు ఆ కార్యక్రమానికి ఎంపిక చేయబడతారు. ఆ పవిత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
వారు ప్రత్యేకంగా ఆ కార్యక్రమానికి సిద్ధమవుతారు. వాళ్ళు ఆ రోజు కోసం దానికంటే 21 రోజుల ముందు నుంచే ఏమీ తినకుండా ఉపవాసం, మంత్రజపం, శుద్ధ చర్యలు చేస్తారు. ఒక్క పూజారికి మాత్రమే ఆ గదిలోకి అనుమతి ఉంటుంది. అతను ఇంకా ఏమీ చూడకుండా, అతను ఆ బ్రహ్మ పదార్థం అంటే ఆ కృష్ణుడి యొక్క గుండెను కళ్ళతో చూడకుండా అతని యొక్క కళ్ళకి గట్టిగా గంతలు కడతారు. అతని యొక్క చేతులకు దర్భా గడ్డితో చేసిన గ్లౌజులు తొడుగుతారు. ఇంకా అతను ఆ బ్రహ్మ పదార్థాన్ని అంటే ఆ కృష్ణుడి యొక్క గుండెను చేతితో తాకి కొత్త చెక్క విగ్రహంలో ఆ గుండె ఉండే ప్లేస్లో సరిగ్గా అమర్చాలి. ఇంకా ఆ కృష్ణుడి యొక్క గుండెను ఆ పాత విగ్రహం నుండి తీసేటప్పుడు ఆ పదార్థాన్ని అంటే ఆ కృష్ణుడి యొక్క గుండెను అస్సలు చూడకూడదు. దాని స్పర్శను కూడా పూర్తిగా అనుభూతి చెందకూడదు. ఒకవేళ ఆపుకోలేక పొరపాటున ఆ పూజారి కళ్ళకు గంతలు తీసేసి ఆ గుండెని చూస్తే తక్షణమే అతనికి మరణం సంభవిస్తుంది అని చెబుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క శరీరం ఆ దివ్య గుండె శక్తిని తట్టుకోలేక తక్షణమే మరణిస్తాడు అని చెబుతారు. పురాతనంగా చెప్పబడిన కొన్ని కథల ప్రకారం ఒకసారి ఒక కొత్త పూజారి ఆ దివ్య ప్రక్రియని చేస్తూ ఉండగా తన కళ్ళకి ఉన్న గంతను వెంటనే తొలగించి ఆ బ్రహ్మ పదార్థాన్ని చూడడానికి ప్రయత్నించాడట. దీంతో తన కళ్ళకి ఉన్న ఆ గంతలను తీసేసి ఆ బ్రహ్మ పదార్థాన్ని చూసిన వెంటనే అతను వెంటనే నేలపై పడిపోయి చనిపోయాడని చెబుతారు. ఆ తర్వాత నుండి ఆ సంప్రదాయాన్ని మరింత కఠినంగా పాటిస్తున్నారు. ఈ రహస్యాన్ని ఎవరూ చూసే హక్కు లేదు, కేవలం అనుభవించే హక్కు మాత్రమే ఉంది అని చెబుతారు. అందుకే ఈ పవిత్ర కార్యక్రమం జరిగే సమయంలో ఆలయం అంతా చీకటితో మునిగిపోతుంది. ప్రధాన పూజారికి కళ్ళకు గంతలు కడతారు. ఆయన చేతులకు మందపాటి గ్లౌజుల్ని వేస్తారు. ఎలాంటి దీపాలు లేదా దీపకాంతి కూడా ఉండదు, లేదా ఒక చిన్న కాంతి కూడా ఉండదు. ఈ జాగ్రత్తలన్నీ ఆ దివ్య శక్తి నుండి మన మానవ శరీరాన్ని రక్షించుకోవడానికి. ఈ ఘట్టాన్ని పూర్తి చేసిన పూజారులు ఏమి చెబుతున్నారు అంటే, ఆ బ్రహ్మ పదార్థాన్ని మేము చేతిలో పట్టుకున్నప్పుడు అది ఒక జీవం ఉన్న ఒక కుందేల్లా కదులుతుంది. వెంటనే వేడి అలానే చలనం రెండూ కలిసి ఉంటుంది. మనిషి గుండె ఎలా అయితే కొట్టుకుంటుందో అది కూడా అలానే కొట్టుకుంటూ కదులుతూ ఉంటుంది అని. అప్పుడు మాకు చాలా భయం వేస్తుంది అని. కానీ మేము ఎక్కడా తడబడకుండా ధైర్యంతో ఆ జగన్నాథుడిని తలుచుకుంటూ మంత్రోచ్చరణలు చేస్తూ దాన్ని ఆ పాత విగ్రహంలో నుండి తీసి కొత్త విగ్రహంలో పెడతాము అని చెబుతున్నారు. ఆ పూరి జగన్నాథుడి యొక్క ఆలయంలో ఒక నియమం ఉంది. ఆ కృష్ణుడి యొక్క గుండెను చూసి దాని మీద రీసెర్చ్ చేయడానికి ఎప్పటి వరకు ఏ శాస్త్రవేత్తను అక్కడికి రానివ్వలేదు, రానివ్వరు కూడా. ఎందుకంటే ఆ పదార్థం హిందూ ధర్మంలో ఆ జగన్నాథుడి యొక్క జీవ చిహ్నంగా పరిగణించబడుతుంది. దానిపై ప్రయోగాలు చేయడం అపచారమని హిందువులు భావిస్తారు. శాస్త్రవేత్తలు బయట నుండి యంత్రాలతో ఆ గుడిలోని ఆ విగ్రహంలో ఉన్న ఆ బ్రహ్మ పదార్థాన్ని చూడకుండా ఉండడానికి బయట నుండి ఎలాంటి రేడియో సిగ్నల్స్ ఆ గుడిలోకి ప్రవేశించకుండా ఆ విగ్రహాలు ఉన్న ఆ గదిని అలా నిర్మించారు. ఆలయ నిర్మాణం, గోడలు, గుడి పైకప్పు, లోపల ప్రాంగణం, ఆ విగ్రహాలు ఉన్న ఆ గది గట్టి రాళ్లతో, లోహాలతో చెక్కతో ప్రత్యేక పద్ధతిలో తయారయ్యాయి. ఇలా నిర్మించబడిన ఆ గది ఒక రకంగా సిగ్నల్స్ను అడ్డుకుంటుంది. అంటే లోపలికి బయట నుండి ఏ విద్యుత్ తరంగం లేదా ఏ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా అస్సలు ప్రవేశించలేవు. దాంతో ఆ బ్రహ్మ పదార్థం అంటే ఆ కృష్ణుడు హృదయంగా చెప్పబడిన ఆ గది బయట ఎలక్ట్రోమాగ్నెటిక్ ప్రభావం నుండి రక్షించబడుతుంది. ఇలా రక్షించడం వల్ల ఆ విగ్రహంలో ఉన్న ఆ బ్రహ్మ పదార్థంలో ఉన్న ఆ స్పందన చెదరదు, దాని శక్తి స్థిరంగా ఉంటుంది. ఎవరూ కూడా ఆ గదిలో ఉన్న ఆ విగ్రహంలో ఉన్న ఆ బ్రహ్మ పదార్థాన్ని ఆ గుడి బయట నుండి అస్సలు కొలవలేరు.